ఆత్మకూరు పట్టణంలోని నారాయణ రెడ్డి రెసిడెన్షియల్ కాంప్లెక్స్ లో నివాసం ఉంటున్న ఇద్దరు మహిళల మధ్య చెలరేగిన వివాదం ఘర్షణకు దారితీసింది. సురభి గాయత్రి అనే మహిళ కంట్లో లెక్కల రాజేశ్వరి అనే మహిళ కారం కొట్టి కత్తితో కడుపులో పొడిచింది. పరిస్థితి విషమంగా ఉండటంతో పట్టణంలోని ఓ ప్రైవేటు వైద్యశాలకు సురభి గాయత్రిని తరలించారు. పోలీసులు ఆసుపత్రిలో ఉన్న మహిళ వద్దకు చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
10కి 10 9:50కి ఆ క్లాస్ ఉంది.
ఆత్మకూరు పట్టణంలోని నారాయణ రెడ్డి రెసిడెన్షియల్ కాంప్లెక్స్ లో నివాసం ఉంటున్న ఇద్దరు మహిళల మధ్య చెలరేగిన వివాదం ఘర్షణకు దారితీసింది. సురభి గాయత్రి అనే మహిళ కంట్లో లెక్కల రాజేశ్వరి అనే మహిళ కారం కొట్టి కత్తితో కడుపులో పొడిచింది. పరిస్థితి విషమంగా ఉండటంతో పట్టణంలోని ఓ ప్రైవేటు వైద్యశాలకు సురభి గాయత్రిని తరలించారు. పోలీసులు ఆసుపత్రిలో ఉన్న మహిళ వద్దకు చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు ఉదయం సుమారు 10 గంటల టైంలో సహస్ర అపార్ట్మెంట్ జేఆర్పేట నందు ఉంది. ఈ అపార్ట్మెంట్లో ఈరోజు ఉదయం సుమారు 10 గంటలప్పుడు ఇద్దరు కుటుంబాలు లేడీస్ నివసిస్తుంటారు. వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. గొడవ జరిగి లెక్కల రాజేశ్వరి అనే ఆమె జంగా గాయత్రి అనే ఆమె మీద కారం చల్లి ఇంట్లో కూరగాయలు కోసుకునే చాకుతో అటాక్ చేయడం జరిగింది. దానివల్ల ఆమెకి గాయాలై ఉండేవి. ఈ గొడవ గల కారణం ఏందని విచారిస్తున్నాము. ఈ విచారణ మాకు ఫస్ట్గా ప్రైమరీగా తెలుస్తుంది ఏంటంటే ఇల్లీగల్ ఏదో ఇంటిమెసీ ఉందని తెలుస్తుంది. ఇంకా పూర్తి విచారణ చేయాలి. గాయాలైన ఆమెని హాస్పిటల్ పంపించాం. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. కేసు రిజిస్టర్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేసి జరుగుతుంది.